Nirbhay Charlie, Nirbhay Charlie, Congress down, down, Congress down, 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 Congress down, down. గత మూడు రోజుల క్రితం ఏదైతే శివాజీనగర్ వైపు ఉన్నటువంటి మన సిరిశెట్టి మల్లేశం లలిత వాళ్ళ గృహం కానివ్వండి ఈ బజార్లో ఉన్నటువంటి అన్ని దుకాణ సముదాయాలను మున్సిపల్ వారా మరి కాంగ్రెస్ గుండాల మరి ఎవరు కూల్చిందో తెలియకుండా ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి గోదాఖంలో జరుగుతూ ఉన్నది ఒకవైపు అక్రమ ఆర్జన తోటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు బూడిది బుక్కి మట్టి బుక్కి ఇసుక బుక్కి పైసలు సరిపోక ఓసిఫై పైసలు సరిపోక ఇట్లా చిన్న చిన్న గరీబు దుకాణాల మీద పడి నువ్వు ఏమి అభివృద్ధి చేస్తా అనుకుంటున్నావా ఏం అభివృద్ధిని చేసేది అభివృద్ధి అంటే ఈ రోడ్లు వేసి ఉన్న ఇల్లు కూలో ఒకటి రోడ్ అయితే అభివృద్ధి అనుకుంటున్నాం నేను నిన్న ఇప్పటికే గతంలో చాలా సార్లు అడుగుతా ఉన్నా నువ్వు వచ్చిన తర్వాత ఈ రెండేళ్లల్లో ఒక కొత్త ఉద్యోగ కల్పన ఇక్కడ ఏమైనా జరిగిందా అని అడుగుతా ఉన్నా నీతో ఏమైనా అవుతుందా అని ఇప్పటి ఇప్పటివరకు ఒక ఉద్యోగం కాలేదు ఉద్యోగాలలో అవినీతి బంద్ కాలేదు నువ్వు బూడిది ఒకప్పుడు పది మంది ఇరవై మంది యాభై మంది తినే కూడదని వాళ్ళని ఒక్కరిమే తింటాను మట్టిలో తింటాను ఇసుకలో తింటాను ఓసీ ఫైవ్ పేరు చెప్పుకొని తింటున్నావు ఇంత దుర్మార్గం చేసుకొని ఆ తినేదాని తెలియకుండా ఉండడం కోసం ఈ కూలగొట్టే ప్రక్రియ మొదలుపెట్టి ఇవాళ కూలగొడతా ఉన్నావు దీనికి ఒక అధికారిక ప్రణాళిక లేదు ఎక్కడ కూడా ఒక డిపిఆర్ లేదు ఒక పబ్లిక్ ఇయరింగ్ లేదు ఎక్కడొక సైంటిఫిక్గా పని అనేది జరుగుతలేదు అయినా ఇది ఏదైనా కులగొట్టాలన్నా చెయ్యాలన్నా కలెక్టరో కమిషనరో ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రణాళిక డిక్లేర్ చేసి ఈ విధంగా చేద్దామనుకుంటానో మీరు సహకరించాలని చెప్పాలి ఇవన్నీ పట్టాల్యాండ్ ఉన్నాయి రిజిస్ట్రేషన్లు ఉన్నాయి ఆరు పర్మిషన్స్ ఉన్నట్టు నేను ఏ పద్ధతిలో కూలగొడతారు దానికి ఏమైనా ప్రొసీజర్ ఉండదా గవర్నమెంట్కు ప్రొసీజర్ ఉండదా ఇదేది రియల్ ఎస్టేట్లో కదా కబ్జాలల్లో పోయేసి రాత్రి రాత్రి వంద మంది దోలి కూలగొట్టి కొట్టి వాడు కబ్జలో కూర్చొని కంటైనర్ వేసుకొని కూర్చున్నట్లు మక్కన్సింగ్ నువ్వేమన్నా ఇక్కడ కంటైనర్ వేసుకొని నువ్వు ఏమనుకుంటున్నావు వీళ్ళకి ఇటునే టెంటు బలవంతంగా వేసుకున్నారు ఇటునే ఉంటారు కావచ్చు అనుకుంటున్నావు కావచ్చు ఈ టెంటు గోదర్కని చౌరస్తాల నువ్వు వచ్చిన తర్వాత ఎవరి టెంట్ ఇవ్వకున్నా ఇవాళ గోదాకని చౌరస్తాల టెంటు పడ్డది రెండేళ్ళ తర్వాత గోదర్కని చౌరస్తాల మక్కాన్ సింగ్ డౌన్ డౌన్ ఎమ్మెల్యే డౌన్ డౌన్ అనే పదాలు వినబడుతున్నాయి రాష్ట్రంలో ఇక్కడ కూడా ఒక ఎమ్మెల్యే మీద ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత అనేది రాలేదు మీ మీద వస్తూ ఉన్నది నువ్వు వీడికే అయిపోతుంది అనుకునేవు ఖచ్చితంగా ఈ టెంటుని క్యాంప్ ఆఫీస్లో పడుతుంది మీ ఇంట్లో కూడా పడుతుంది నుంచి చెప్తా ఉన్నాం ఓ అట్టిగానే నువ్వు చేసే తప్పుడు పనులను మేము అన్నా కొద్ది మీ కుక్కలను పెట్టి మురుగుతా ఉన్నావు అన్న కూడా చెప్పినాం నువ్వు మంచి పని చేస్తే మేమెందుకు మాట్లాడతాం భయ్యా నువ్వు చేసేదే ఇంత అన్యాయం భూమి మీద మనకి జరుగుతలేదు ఓ పద్ధతి లేదు అక్కడ లక్ష్మీనగర్ల పాపం నువ్వే చూపెట్టిన ఒకటి దాకా చేసుకోవాలి నన్ను వాళ్ళు అయిపోయింది చేసుకున్నారు ఓ ఏడాది అంతా బిజినెస్లు పోయినాయి మళ్ళా నువ్వు లీడర్ అనేటోడు రాజు అనేటోడు రాజులోమో విధ్వంసం చేయడానికో లేకపోతే వాడు వారసత్వం కింద వచ్చినట్టు ఉంటుంది ప్రజాస్వామ్యంలో లీడర్ అనేవాడు పబ్లిక్ ఓటర్ తోడు గెలిచినవాడు ప్రజలకు ఎంతకు తక్కువ చేయాలి ఇంత నష్టం తక్కువ చేయాలని ఉండాలి కానీ నువ్వు అందరూ కట్టుకున్నాక మళ్ళీ వచ్చేసి పోలీసు కానీ ఒకప్పుడు గుజరాత్లో భూకంపం ఎట్లున్నదో అయితే ఎట్లున్నదో గారు కానీ వాళ్ళ అక్కనే ఉండండి సంవత్సరం నర కాలం నుంచి ఇది ఎంత మటుకు న్యాయం అడుగుతే అక్కడ రానతోటి మురిగిస్తూ ఉంటావు నీకు శాత కదా న్యాయం మేము ప్రధాన దాంట్లో మీరు పోసమ్మ కాడికి బూడిద మీద వస్తావా ఇంకా దేని మీద వస్తావు నువ్వు ఇంత అవినీతి చేస్తాను మైసమ్మ కొడుకులో కొట్టించినావు నువ్వే అని రవానానికి రా అని మేము సవాలు చేస్తే మీకు శాత కాదు మీకు మాట్లాడరాదు ఎందుకంటే తప్పులు చేసిన వాటిని తప్పులన్నీ దొరుకుతాయి మీ తప్పుల చిట్టా ఇప్పుతే మీ వాళ్ళు ఆ అక్క రాన్నోలతో మురిగిస్తాను కానీ మేము ఇది మాట్లాడాలనుకుంటే మరి మరి రోజు రోజంతా మాట్లాడినా ఒడవచ్చి దయచేసి పద్ధతి మార్చుకోండి ప్రజలకు జవాబుదారితనంగా ఉండండి ఇక్కడ సమస్యలు అయిపోతాయి మాకేం పని రోడ్డు మీద వచ్చి కూర్చోడానికి వీళ్ళు కరీంనగర్కి వెళ్ళి ఏం పనికి రానికి సమస్య ఉన్నది కాబట్టి ప్రతిపక్షం అంటే మా బాధ్యత న్యాయంగా మేము అడగాలి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడలేదా నువ్వు ధర్నా చేయలేదా కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కూడా మేము పదే పదే విజ్ఞప్తి చేస్తాము మీ మీద కాదు మా యుద్ధం ఇక్కడ దోపిడీదారు మీ పద్ధతులు కూడా మార్చుకోవాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులకు మీరు భయంతోటో భక్తితోటో అవసరంతోటో మాట్లాడతారు మీకు వివరణ ఇవ్వాల్సిన పని కూడా మాకు లేదు మేము ఇచ్చిన అడిగిన క్వశ్చన్లకు మీరు చెప్పాలి ఆన్సర్